Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World.
Okay.
Hi చెప్పు.
హాయ్.
వీడు చూడండి, నాగరాజు గారు మన ఫామ్ లో పందిరి కింద నిలబడ్డారు. ఎలా ఉంది బాబు మీకు?
బాగుంది. కాకరకాయ అన్నీ ఉన్నాయి బాగానే.
ఏమేమి ఉన్నాయి చెప్పు అక్కడ కొంచెం.
కాకరకాయ, సొరకాయ, బీరకాయ, ఇంకా ఏమున్నాయిరా?
అన్నీ బాగానే ఉన్నాయా?
ఉమ్.
మెయిన్ ఏంటి తెలుసా, బోడ కాకరకాయలు వస్తున్నాయి. అది ఈసారి వీడియో చూపించడానికి.
ఇక్కడ రా, బుడకాకర నాకు చూడలేదురా.
బోడ కాకర చూపిస్తా, అలా పద. ఇంకో చూడు బోడ కాకరకాయలు ఇవి చూపించు.
ఇదిగో.
ఇదిగో బోడ కాకరకాయలు ఇప్పుడిప్పుడే ఫామ్ అవుతున్నాయి. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట.
ఉమ్.
ఇదేమో మేల్ ప్లాంట్, ఇదేమో ఫిమేల్ ప్లాంట్. ఇక్కడ మళ్ళీ మేలు ఫిమేలు అన్నీ కలిపేసి ఉన్నాయి కలగాపులగం కింద అయితే తయారైతే అవుతున్నాయి అన్నమాట.
ఓకే.
ఇది కూడా కింద కింద వాడేసింది ఇక్కడ.
ఆ, బీరకాయ చూడరా, బీరకాయ.
ఇది కూడా మేల్ ఫిమేల్. బీరకాయలాగో జంట కవర్లాగా రెండు ఉన్నాయి. ఇంకో ఇక్కడ కూడా హై అండ్ వెరైటీ బీరకాయ చూడండి, ఇది ఇది కూడా బీరకాయే. చక్కగా ఉంది.
అక్కడ కింద చాలా పెద్దగా ఉంది.
చెప్పు.
కింద
కింద నాకు ఫ్రూట్ ఫ్లై అటాక్ కూడా చాలా ఎక్కువ ఉందండి. ఏమైనా పెట్టాలి, ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అయితే పెట్టాలి.
ఉమ్.
ఇప్పుడు ఎలా ఉంది?
ఆ, ఆ, బాగుంది బాగుంది.
ఇదివరకు ఇప్పటికి తేడా కనబడుతుందా?
ఆ కాకరకాయ వచ్చింది కదా, బుడకాకర. గుడ్.
హ్యాపీయా? ఓకే.
ఓకే.
ఇగో మా జయమని చూడండి, ఇక్కడ మొక్క బొట్టలు కూడా వచ్చాయి. మేము పెట్టినవి నాటు వెరైటీ. కాకపోతే సాడ్ న్యూస్ ఏంటంటే జయమ్మ కొన్ని రోజులు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. జయమ్మ ఎక్కడ పోతున్నావు?
ఆంధ్రాకి వెళ్తున్నాం.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
ఇరవై ఐదు రోజులు అవుతుంది.
ఇరవై ఐదు రోజులు. మా జయమ్మకి అయితే అసలు ఏడ్చేస్తుంది ఇందాకైతే, పాపము తట్టుకోలేక ఇన్ని రోజులు. ఏం బాధగా ఉంది జయమ్మ విడిచి వెళ్ళడం?
చాలా బాధ మేడం.
ఏం బాధపడకు, మళ్ళీ తొందరగా వచ్చేసాయి. ఓకే, నువ్వు వచ్చేదాకా అయితే వచ్చేస్తావు, ఏం బాధపడకు. మధ్యలో ఫోన్ చేస్తా, వీడియో కాల్ కూడా చేస్తా.
సరే.
నీ మొక్కలు కూడా ఎలా ఉన్నాయో నేను చూపిస్తానే ఉంటాను. నేను కూడా వీడియో కాల్లో కనబడతా, సరేనా?
<laughs> సరే సరే.
ఓకేనా? హ్యాపీగా వెళ్ళి.
సరే.
ఇంకోండి, ఇగో అన్నీ కూడా ఇది ఇలాంటి చిన్న చిన్న ఆకులు వస్తే ఇది వైరస్ మాట. మీరు ఇమ్మీడియట్గా ఈ మొక్కను తీసేయండి. ఎంత హెల్తీగా ఉన్నట్టు కనబడుతున్నది కానీ ఇది మంచి మొక్క కాదు. ఆల్రెడీ చాలా తీసేస్తాం అన్నమాట. ఇవి వైరస్, ఇది ఇది వెర్రి తెగులు. ఈ మొక్క వచ్చిన వెంటనే తీసేయండి. మీరు ఇలాంటివి రా
ఈ వెర్రి తెగులు కానీ ఆకుముడత ఇలాంటివి రాకుండా ఉండాలంటే మనం రెగ్యులర్ ఇంటర్వెల్స్లో అయితే అలోవెరా లిక్విడ్ ఇవ్వాలండి. నాకు తెలిసి కూడా నేను చేయలేకపోయాను, అదే నాకు బాధ అనిపించింది. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం అనుకుంటాము ఆకుల మీద వస్తున్నాయి కదా, ఆకుల నుంచి వస్తున్నాయని కాదు. మ్యాక్సిమం వచ్చేదాన్ని సాయిల్ బాండ్ డిసీజెస్ ఉంటాయి ఇలాంటివన్నీ కూడా. సో అంటే ఆకుముడత అలాంటివన్నీ కూడా. సో మనం ఏం చేయాలంటే అలోవెరా లిక్విడ్ అయితే డెఫినెట్గా మనం ఇవ్వాలండి. అదేవిధంగా మనము స్ప్రే కూడా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో నీమ్ ఆయిల్ కానీ, దశపర్ణి కషాయం కానీ, లేకపోతే అగ్నాస్త్రం అయితే కొంచెం తక్కువ మోతాదులో కలుపుకొని స్ప్రే చేసుకోవడం, అగ్నాస్త్రం కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇలాంటివన్నీ చెయ్యాలి. అదేవిధంగా ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అనేవి తప్పకుండా పెట్టాలండి. అప్పుడప్పుడు ఇంగువ ద్రావణం కూడా స్ప్రే చేసుకుంటూ ఉండాలి మనం. ఇలాంటి కేర్ తీసుకుంటేనే మనకి ఏదైనా సరే మనం పడిన కష్టానికి తగిన ప్రతిఫలం తీసుకోగలుగుతాం. లేకపోతే అనవసరంగా ఇలా ఒక మొక్క నుంచి ఒక మొక్కకి వైరస్లు అలా వ్యాపిస్తూనే ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా మనం చెయ్యాలన్నమాట. ఈ లెక్కన రైతులైతే మన కోసం ఎంత కష్టపడుతున్నారో అనిపిస్తుంది. సో మనది ఆర్గానిక్ ఫార్మింగ్ కాబట్టి కొద్ది ఇంకొంచెం కష్టం లేండి. కెమికల్ ఫార్మింగ్ ఈజీయే, ఆర్గానిక్ అనేది లిటిల్ బిట్ అంటే మనకి చాలా హార్డ్ వర్క్తో కూడుకున్నది మాట. అదేవిధంగా అన్నీ ఉన్నాయి, బంతిపూలు అవన్నీ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి మన దాంట్లో. అన్నీ కూడా చాలా బాగా పెట్టాను నేను. అదేవిధంగా ఎడీనియమ్స్ ఉన్నాయి, చక్కగా లాంతన హైబిస్కస్లు, డిసెంబరాలు, ఇంకొకటేంటి అన్నీ ఉన్నాయి హెల్తీ ప్లాంట్స్. మీకు ఏమన్నా కావాలంటే మనకి నెంబర్ ఎలాగో మీ అందరికీ తెలుసు కాబట్టి మీరు మెసేజ్ చేస్తే సరిపోతుంది అన్నమాట. ఇలా ఈ ఫార్మింగ్ చేయడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి, చాలా సంతోషంగా ఉన్నాను. ఎక్కువ వీడియోస్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే అసలు టైం కుదరట్లేదు, అదేవిధంగా ఎక్కువ మంది కూడా చూడట్లేదు, ఎందుకు వచ్చిన కష్టం అనిపిస్తుంది నాకు. మరి ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో మంచి కంటెంట్తో మేము ఎదురు ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.